నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
ఆదిలాబాద్ పార్ల‌మెంట్ ప‌రిధిలోని అలూరు, చెంచోలి మండలంలో లోక్‌సభ ఎన్నికల ప్ర‌చార కార్య‌క్ర‌మంలో రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి మ‌రియు మ‌హిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ ద‌నసరి అనసూయ సీతక్క ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. గ్రామాల్లో జరుగుతున్న ఉపాధి హామీ పనులు పరిశీలించి కూలీలతో సమావేశమయ్యారు. మంత్రి సీతక్క మాట్లాడుతూ దేశంలో రోజురోజుకు నిత్యావసర సరుకుల ధరలు విపరీతంగా పెరిగినా కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ప్రవేశపెట్టిన వంద రోజుల పనికి గత పదేళ్ల నుంచి బీజేపీ ప్రభుత్వం కూలీ పెంచలేదని అన్నారు. పెట్రోల్, డీజిల్ ధరలు పెంచి ఆర్టీసీ ఛార్జీలు పెంచారు. పేదలు ఉపయోగించే ప్రయాణ వాహనాలను భారంగా మార్చారు. గత పది సంవత్సరాల నుండి ఒక్క రేషన్ కార్డు కానీ కొత్త పెన్షన్ లబ్ధిదారులను ఎంపిక చేయలేదన్నారు. రాహుల్ గాంధీ కుటుంబం పేదల కోసం అనేక పోరాటాలు చేశారు. ప్రజల సంక్షేమాన్ని కోరుకుంటున్నారు. వాళ్ళు ఏనాడు పదవికి ఆశపడలేదు. రాహుల్ గాంధీకి ఒక్క అవకాశం ఇచ్చి పేదల అభివృద్ధికి తోడవుదాం, దేశ అభివృద్ధిలో భాగస్వాములు అవుదామని పిలుపునిచ్చారు.
దీన్ని తీసేద్దామని మోడీ గారు వంద రోజుల పనిని నలభై రెండు రోజులకు చేసిండు. ఇప్పుడు నలభై రెండు రోజులు కాదు, మనం వస్తున్నాం అక్కడ ఖచ్చితంగా వంద రోజులు చేస్తాం. చేన్లలో కూడా చేయిస్తాం, రైతుల చేన్లలో కూడా చేసి రైతులకు లాభం చేస్తాం. రుణమాఫీ కూడా వాస్తవానికి ఇరవై తొమ్మిది వేల కోట్లు ఇప్పుడు అప్పు వడ్డీ కట్టినాం, లేకుంటే రుణమాఫీ కూడా అయ్యేది. ఆనాడు కూడా కాంగ్రెస్ చేసింది రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు అందరు రుణములు. ఇప్పుడు కూడా ఒకటే రోజు ఎట్టే టైంలో మరి పదిహేనో తారీఖు లోపు, ఆగస్టు పదిహేను లోపు రుణాలు కూడా మాఫీ అవుతాయి. మీ రెండు వేల ఐదు వందలు కూడా మహిళలకు అకౌంట్ లో పడుతుంది. పెంచిన పింఛను కూడా వస్తుంది. కొత్త పింఛన్లకు కూడా మొన్న దరఖాస్తులు తీసుకున్నాం. ఇప్పుడు నెల పదిహేను రోజుల నుంచి ఎలక్షన్ కోడ్ నడుస్తుంది కాబట్టి వేరే పనులు అయితలేవు. ఈ పదిహేను ఇరవై రోజులలో ఈ కోడ్ అయిపోతుంది. మీరు ఇచ్చిన దరఖాస్తులల్లో పింఛన్లు, ఇండ్లు, రేషన్ కార్డులు, మరి ఇంకేమేమి ఉన్నాయో అందరికి ఒక ఐదారు గ్యారంటీ కార్డులు కూడా పెట్టినాం కాబట్టి అవన్నీ కూడా వర్తిస్తాయి. తల్లులారా, మర్చిపోకుండా ఒక్క అవకాశం.